ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి గోదావరి జిల్లాలంటే చాలు ఎంతో అందంగా ఉంటాయి. ఎటు చూసినా పచ్చదనమే, పైరుగాలులే. అటువంటి జిల్లాలో ఉన్న ప్రజలు కూడా ఎంతో స్వచ్ఛమైన వారు. వాళ్ళ ఆతిథ్యం అంటే చాలు ఎవరైనా పడి చచ్చిపోవాల్సిందే. వాళ్ళ ఇంటికి ఎవరైనా చుట్టాలు వెళ్తే చాలు వాళ్ళ ఆకలిని తీర్చడంతో పాటు వాళ్ళకు చేసే సకల మర్యాదలు చూస్తే ఎవరికైనా మతిపోవాల్సిందే. ఇక అతిథులే ఇలా చూస్తున్నారంటే ఇక ఇంటికి వచ్చే కొత్తల్లుడిని ఏ రేంజ్లో చూస్తారో తెలుసుకోవాలంటే మనం అర్జెంటుగా ఈ జిల్లాలోని యానాంకి వెళ్ళాల్సిందే. యానాం గ్రామానికి చెందిన ఒక ఆర్యవైశ్యుడు, వర్తక సంఘం గౌరవాధ్యక్షుడు మాజేటి సత్యభాస్కర్ వెంకటేశ్వర దంపతుల కుమార్తె హరిణ్యకు గత ఏడాది విజయవాడకు చెందిన పారిశ్రామికవేత్త సాకేత్తో వివాహం జరిపించారు. అప్పుడే ఎంతో అంగరంగ వైభవంగా అయితే వివాహం చేయించారు. అయితే కొత్తల్లుడు సంక్రాంతికి వస్తున్నాడని తెలుసుకొని వాళ్ళు చేసిన ఈ ఏర్పాట్లు చూసైతే ప్రతి ఒక్కరు కూడా మతిపోయాయి. ఎందుకంటే వైశ్యులు అనగానే శాకాహారులు. అటువంటి శాకాహారులు శాకాహారంలో నాలుగు వందల డెబ్బై రకాల పిండి వంటలు, తర్వాత శీతల పానీయాలు, పండ్లు, ఇలా చూసుకుంటే నాలుగు వందల డెబ్బై రకాలంటే ఎవరు ఊహించలేము. అటువంటి చిన్న చిన్న కప్పుల్లో వేసి వాటిని అందంగా అలంకరించారు. అల్లుడు కూతురు రాగానే కుర్చీలో కూర్చోబెట్టి దండ వేశారు. నాయనా నీకోసమే ఈ పిండి వంటలని చెప్పడంతో అల్లుడైతే ముందు షాక్ అయ్యాడు. కానీ తర్వాత తన అత్తవారింటి ఆతిథ్యాన్ని చూసి మురిసిపోయాడు. నిజంగా ఇంటికి అల్లుడు కావడం తన పూర్వజన్మ సుకృతం అని పొంగిపోయాడు. ఆయన ముఖం చూస్తేనే తెలుస్తుంది ఆయన చిరునవ్వులవిని. ఇక ఆ భార్యాభర్తలిద్దరికీ ఈ స్వీట్లు కానీ ఈ పిండి పంటలు కానీ దగ్గరుండి పెట్టించేందుకు సమీపంలోని ఆర్యవైశ్య కుటుంబాలన్నీ వచ్చాయి. చాలామంది రావడమే కాదు, ఈ వేడుక చూడడానికైతే వందలాది మంది కుటుంబాలతో సహా విచ్చేశారు. ఇలాంటి వేడుక ఇప్పటివరకు ఎక్కడ చూడలేదని యానాంలోని మన సత్యభాస్కర్ వెంకటేశ్వర గారి ఇంట్లోనే చూసామని చాలామంది ఆర్యవైశ్యులు తెలిపారు. ఈ దృశ్యాలైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో విశేషంగా హల్చల్ చేస్తున్నాయి. ప్రస్తుతం ట్రెండింగ్లో కూడా ఉన్నాయి. ఎందుకంటే కొత్తలుడికి చేసిన మర్యాద చూసి ప్రతి ఒక్కరు షాక్ అయ్యారు. మీరు కూడా చూడండి ఆ దృశ్యాలు మీకోసం.